హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MD News స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, కొత్త వైరస్ కలకలం, ఇవన్నీ మూసివేత. కరోనా మహమ్మారికి మూల కేంద్రమైన చైనాలో మరో వైరస్ కలకలం రేపుతుంది. హ్యూమన్ మెటాన్యూమో వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు అక్కడి సామాజిక మాధ్యమాలలో ప్రచారం జరుగుతుంది. ఈ వైరస్ బారిపడి అక్కడ ప్రజలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రుల్లో చేరుతున్నట్లు సమాచారం. హెచ్ఎంపీవీతో పాటు influenza A, mycoplasma pneumonia, Covid nineteen వైరస్లు కూడా వ్యాప్తి చెందుతున్నట్లు పలువురు పోస్టులు పెడుతున్నారు. దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీ ప్రకటించినట్లు పలువురు యూజర్లు పేర్కొంటున్నప్పటికీ దీనిపై ఇంకా స్పష్టత లేదు. ఈ వైరస్ సోకిన వారిలో కోవిడ్ తరహా లక్షణాలే కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. వైరస్ వ్యాప్తిని అక్కడి ఆరోగ్య శాఖ అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నట్లు సమాచారం. మరోవైపు ఓ అంతర్జాతీయ వార్తా సంస్థ శుక్రవారం విడుదల చేసిన నివేదిక ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరుస్తుంది. గుర్తు తెలియని ఒక నిమోనియా తరహా వైరస్ మూలాలను కనుగొనేందుకు చైనా వ్యాధి నియంత్రణ అథారిటీ ఒక పర్యవేక్షణ వ్యవస్థను ప్రారంభించిందన్నది ఈ నివేదిక సారాంశం. దాదాపు ఐదేళ్ల క్రితం కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి తొలినాళ్లలో సరైన నిరోధక చర్యలు చేపట్టలేకపోవడంతో భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని చైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే వైరస్ కారకాలను గుర్తించేందుకు ఎప్పటికప్పుడు అధికారిక యంత్రాంగానికి అవసరమైన సూచనలు చేసేందుకు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు అక్కడి అధికారిక మీడియా సీసీటీవీ వెల్లడించింది. దీని ప్రకారం డిసెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు వారం రోజుల వ్యవధిలో అంటువ్యాధులతో బాధపడుతున్న వారి సంఖ్య భారీగా పెరిగినట్లు తెలుస్తుంది. Thank you for watching this video.